నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పోస్ట్ చేశాను. ఫోర్డ్ ఫిగో ఎస్పైర్ వెహికల్ అండి. Vehicle titanium variant, 2016 9th month బండి. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే మన ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తే, ఆ వీడియో చూసి గుంటూరుకు చెందిన అన్నయ్య పేరు అయితే జానకి రామయ్య గారు, గుంటూరు నుంచి అయితే జానకి రామన్న అయితే నాకైతే ఫోన్ చేసి ఈ బండి నాకు కావాలని చెప్పేసి అని అయితే ఈ బండి అయితే నేను అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే అన్నయ్య వాళ్ళు రాలేదు ఇక్కడికి. ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఫోర్డ్ ఎస్పైర్ వెహికల్ ఇది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. 76,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. అన్నయ్య వాళ్ళు నాకు ఆర్సీ కార్డ్ అవి పంపించమని అంటే, టోకెన్ ఇవ్వకముందు ఆర్సీ కార్డ్ ఇవన్నీ పంపించమంటే మొత్తం వాళ్ళకి పంపించాను. వాళ్ళు కూడా షోరూమ్కి వెళ్ళి చెక్ చేయించుకున్నారు. అంతా ఓకే ఉంది, ఈ బండి ఓకే అంటే నేను తీసుకుంటానని చెప్పేసి అని అన్న తర్వాత ఈ బండి అయితే నేనైతే అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించానండి. ఈ బండి ఇప్పుడు నేనైతే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకైతే ఢిల్లీలో 3,25,000 రూపాయలకైతే విత్ ఎన్ఓసితో పాటు అయితే ఇప్పించానండి. 3,25,000 రూపాయలకి విత్ ఎన్ఓసితో ఇప్పించాను. నా కమిషన్, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే సపరేట్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే మీకు బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను, చూడండి. ఫోర్డ్ ఎస్పైర్ వెహికల్ అండి. ఒక లేడీ డ్రైవెన్ కార్ ఇది. ఇక్కడ ఢిల్లీలో ఆ మేడం ఒక టీచర్. ఫుల్ వీడియోలో మొత్తం క్లారిటీగా అన్ని చూపించాను, డోర్ టు డోర్ అంతా కూడా. మళ్ళీ ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళని చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉండే అండి, ఆ డెంట్స్ కూడా మొత్తం క్లియర్ అయితే చేపించాను. ఇది టైటానియం వేరియంట్ కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Company fitted music system, automatic climate control AC system అయితే ఉంటుంది. इधर भैया, ए छोटू बंद कर, इधर पकड़ो, पकड़ इधर। రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించానండి. 3,25,000 రూపాయలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించాను. నా కమిషన్ సపరేటు, ట్రాన్స్పోర్ట్ సపరేటు. ఇప్పుడు ఈ బండి అయితే నేనైతే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫోర్డ్ ఎస్పైర్ టైటానియం వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్. 76,000 కిలోమీటర్ తిరిగింది. లేడీ డ్రైవర్ గారు, ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీ ముందుకు మంచి మంచి కార్లు, లో రీడింగ్ కార్లు అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.
ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, కావాలంటే చూసుకోవచ్చు.